శాసనసభ్యులైనటువంటి సంజయ్ కుమార్ డాక్టర్ సంజయ్ కుమార్ గారిని కూడా ఆహ్వానించడం జరిగింది మా ఆహ్వానాన్ని మన్నించి అందరికీ నమస్కారం ఈ రోజు మనము రైతు ముంగిట్లో శాస్త్రవేత్తలు కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన గౌరవ శాసన సభ్యులు వేదిక మన ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో ఆహ్వానిస్తున్నాము చేపట్టిన ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు సో ఈ స్ఫూర్తితో మేము ఈ ఆరు వారాలు రైతుల ముంగిట్లోకి నై రైతు ముంగిట్లో శాస్త్రవేత్తలు అనేటువంటి కార్యక్రమాన్ని ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వేసవా విశ్వవిద్యాలయం మే ఐదు నుంచి జూన్ పదిహేను వరకు లోని వివిధ గ్రామాల లోపల ఇందాక మనం చెప్పినట్లు రాష్ట్రంలో ఉన్నటువంటి పన్నెండు వందల గ్రామాల్లో అంటే ఎంపిక చేసుకున్నటువంటి పన్నెండు వందల గ్రామాల్లో ఈరోజు బృహత్కరంగా చేపట్టడం జరిగింది ఈ కార్యక్రమం జిల్లాల లోపల కూడా గౌరవ ప్రైవేట్ లో రీసెర్చ్ పాడి అని చెప్పి మూడు ఏళ్లలోనే బయటకు తీసుకొచ్చిన పాడిని త్రిసీరామ్ గోల్డ్ అని కూడా చాలా కంపెనీస్ అమ్మాయి వాటికి ఏడు నుంచి ఎనిమిది రకాల ఫీల్డ్స్ లో మేము కొన్ని నోటీస్ చేసాము దానికి ది అన్న రకం జేజ్ వన్ త్రీ ఫైవ్ సిక్స్ అది మీకు పదిహేను కిలోలు విత్తనమే సరిపోతుంది సో ఇలా మన దగ్గర ఆల్టర్నేట్ ఉన్నాయనేది మేము ఈ సందర్భంగా చెప్తున్నాము సో రైతు సోదరులు విత్తనం ఉన్నంత వరకు అందించగలుగుతాము ఇక ఆ తర్వాత మీరే దాన్ని విత్తనాన్ని తీసుకోవచ్చు అనేది కూడా ఆయన చెప్పారు బెరుకులు అవి వేరుకొని ఒక మూడేళ్లు మీరు కూడా ఆ విత్తనాన్ని వాడుకోవచ్చు ఇంకొకటి చెప్తున్నానండి జూన్ రెండో తారీఖు నుంచి ఈ వ్యవసాయ విద్యా విద్యాలయం మళ్ళీ మన వ్యవసాయ స్టేట్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళ సహాయ సహకారాలతో ఇంకొక పెద్ద బృహత్ కార్యక్రమం మా వీసీ గారు రూపొందించారు అది అంటే పన్నెండు వేల రెవెన్యూ గ్రామాల్లో నలభై వేల మంది రైతులకి మన నాణ్యమైన విత్తనం అంటే మా వ్యవసాయ పరిశోధన వివిధ పరిశోధన స్థానంలో రూపొందించి మా బ్రీడర్ శాస్త్రవేత్తలు రూపొందించిన విత్తనాన్ని నాణ్యమైన విత్తనాన్ని ఒక ప్రతి రెవెన్యూ విలేజ్లో ముగ్గురు నుంచి ఐదుగురు రైతులకి ఈ వరితో పాటు తర్వాత తర్వాత పెసర అలాంటి విత్తనాలు ఒక ఐదు రకాలని మూడు నుంచి ఐదు మంది రైతులకి ఇస్తే ఆ ఇచ్చే ఉద్దేశం ఏంటంటే ఆ రైతుకి ఆ ఇయర్ ఇచ్చేసేసి ఆయన వేసుకునే అమ్ముకునేదాన్ని కాదు దాని ఉద్దేశం ఆ రైతు మళ్ళీ ఆ విత్తనాన్ని మళ్ళీ వేసి తోటి రైతులుగా ఆ విలేజ్ లో ఇచ్చి అలాగా మన విత్తనం అనేది మొత్తం ఎందుకంటే కల్తీ విత్తనాల గురించి చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి ప్రైవేట్ డీలర్స్ నుంచి అది కొంచెం తగ్గించడానికి ఈ కార్యక్రమం చేపట్టాము సో మీ అందరి సహాయ సహకారాలతో మేము అధిగమిస్తామని భావిస్తున్నాను సార్ మూడు రకాలు దొడ్డు వెరైటీ మూడు రకాలు హైల్డింగ్ వచ్చే వెరైటీ చెప్పగలరు ఏదైనా వ్యవసాయము ప్రకృతికి అనుబంధమైన వ్యవసాయం కాబట్టి మన ప్రాంతానికి అనువైన రకాలు జగిత్యాల వరి వన్ అంటే జే జే జేజిఎల్ ఇరవై ఎనిమిది ఐదు వందల నలభై ఐదు సన్న రకము జగిత్యాల వరి టూ జేజీ మూడు వందల యాభై ఆరు ఇవి రెండు సన్న రకాలు ఇంకోటి కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది కునారం వరి టూ ఈ మూడు రకాలు మన ప్రాంతానికి సన్న రకాలలో అనవైన రకాలు దొడ్డు రకాలలో కేఎన్ఎం వన్ వన్ ఎయిట్ అంటే కునారం సన్నాలు దొడ్డు రకము జేజిఎల్ టూ డబల్ ఫోర్ టూ త్రీ జగిత్యాల రైస్ వన్ దాని పేరు కే జేజిఎల్ టూ డబల్ ఫోర్ టూ త్రీ ఇది ఒక దొడ్డు రకము ఇంకోటి బతుకమ్మ జేజేల్ పద్దెనిమిది సున్నా నలభై ఏడు బతుకమ్మ ఈ మూడు దొడ్డు రకాలు ఈ మూడు సన్న రకాలు అంటే జగిత్యాల వరి వన్ జగిత్యాల వరి టూ కూనారం వరి టూ ఇవి రెండు సన్న ఈ మూడు సన్న రకాలు మూడు దొడ్డు రకాలు మన ప్రాంతానికి అనువైన పాత రకము ఆ వేయి పది కూడా మన ప్రాంతానికి అనుకూలమైన రకమే కాబట్టి మనకు మంచి విత్తనం అనేది మా మన ప్రాంతీయ వ్యవసాయ వ్యవసాయ పరిశ్రమ సంస్థ రిలీజ్ అయిన టూ డాల్ ఫోర్ టూ త్రీ గానీ కూలారాంశ ఇవి కొంచెం రెండవ తర్వాత మొదటి తరాల దొరికే లభ్యత దొరికే అవకాశం ఎక్కువ ఉంటుంది అంతర్గామంలో కూడా ఎఫ్ఈ ఫామ్ అయింది అలీపూర్లో కూడా ఫామ్ అయింది ప్రతి చోట కూడా రైతు సహకార సంఘాలు ఎప్పుడైతే వస్తాయో ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ కంపెనీస్ వచ్చినప్పుడు ఆ రైతు మీద రైతుకు కూడా కొంత నమ్మకం ఉంటుంది ఉండదని మనం ఎప్పుడు అనుకోవద్దు అది మనము ఏ రకంగా క్రియేట్ చేస్తాం నేను నిన్న మధ్యాహ్నం ఒక గృహప్రవేశానికి ప్రవేశానికి పెట్టబోయినా పోయినప్పుడు రాజరెడ్డి అనే మంచి అభ్యుర్థులు అవుతు బాగా మంచిగా నాకు దగ్గర ఉంటాడు రాజకీయాలు ఎట్టున్నాను నేను అంటుంటాడు ఏమైనా పొలం కోసం అమ్మిన ఇక్కడ అమ్మ సార్ నేను మొత్తం సీడ్కి ఇస్తాను దేనికి ఇస్తాను అంటే పవిత్ర సీడ్స్ అంటుంది నేను రెండు వందల ఎకరాల నుంచి మూడు వందల ఎకరాలు పెట్టిస్తాను అన్నీ కూడా పవిత్ర సీడ్ వాళ్ళకి ఇస్తాను అంటాడు చూడండి రీ ప్రయడం అనేది ఒక ప్రైవేట్ కంపెనీ ఇప్పుడు చేసేది మళ్ళీ మన రైతులే పండించేది మన రైతులే ఏమున్నా కానీ వాళ్ళు అక్కడ చేసేది ప్రాసెసింగ్ సో ఆ ప్రాసెసింగ్ మన దగ్గర జరగాలని లక్ష్మీపూర్లో పోచ్చారా శ్రీనివాసరెడ్డి గారు వ్యవసాయ శాఖ మంత్రి కవిత ఉన్నప్పుడు ఫౌండేషన్ ఇచ్చినాం ప్రచారం కట్టించినాం ఈ లోపల రకరకాల కారణాలు దానికి మిషనరీ తీసేస్తే మొత్తం ఇక్కడ పెట్టించిన అది ఇక్కడ మాట్లాడేది కాదు కానీ నా నేను ప్రయత్నం చేస్తున్నా కానీ ఏది ఉన్నా కానీ ఒకప్పుడు గతంలో ఇంతకుముందు నేను చెప్పినట్టు ఇరవై నాలుగు వ్యవసాయం చేసే కుటుంబంగా సీడ్ కోసం పొగపోదురు అప్పుడు మన వాటిలో మన చేసి అప్పుడు నాకు బాగా యాతికి తొడ్డు తొడ్డు కట్టెలు పెట్టి అలా వేసి మీదికెళ్ళి గడ్డి పోసి మొలక వస్తున్నారు సో ఇవన్నీ కొంత చూసిన యాతికి వస్తుంది ఇప్పుడు ముప్పై నలభై ఎలకయలు ఇరవై ముప్పై ఎలకయలు వ్యవసాయం చేయడం చిన్నప్పుడు చూసిన ఇవన్నీ నాకు జ్ఞాపకాలు కాబట్టి మరి ఆనాడు ఆ రైతులు అంత కష్టకాలంలో చేసుకున్నప్పుడు ఈనాడి రైతులు ఎందుకు సొంతంగా ప్రాసెసింగ్ ఇప్పుడు ఏదైతే మళ్ళీ ప్రభుత్వం కావచ్చు వ్యవసాయ అధికారులు కావచ్చు ప్రొఫెసర్ జానయ్య గారి నేతృత్వంలో వైస్ ఛాన్సలర్ కావచ్చు రేపు ఏం చెప్తున్నారు జూన్ రెండు నుంచి మేము ఇస్తామంటాం సో ఏంది ఉద్దేశం రైతులు వాళ్ళే వాళ్ళే చేసుకొని పంచాలి అట్లనే జనాభా నూనె పదార్థాలు దీని కూడా సో ఇప్పుడున్న పరిస్థితులలో నూనెకు గిరాకీ తగ్గడం అనే పరిస్థితి లేదు క్లుప్తంగా ఒకటి రెండు చెప్తే డీటెయిల్గా సార్ చెప్తారు మనం దాదాపు లక్ష కోట్ల రూపాయల మన డబ్బు విదేశీ మరక ధర మలేషియా కావచ్చు ఇతర దేశాలకు పోతుంది లక్ష కోట్ల రూపాయలు సో ఎప్పుడైతే మనం భారతీయులుగా ఆలోచన చేస్తే మన ధనం ఇంకో దగ్గర పోతే మన రూపాయి విలువ పడిపోతుంది రెండు రకాలు చెట్లు పెడితే ఒక రకంగా లాభం పామాయిల్ కూడా ఒక వృక్షం లాంటిది అది ఏం చేస్తుంది కార్బన్ డైఆక్సైడ్ ఇస్తాం అవన్నీ కూడా నూనె మళ్ళీ డీటెయిల్ ఓదలుసుకోలే రెండవది మనకు నూనె వస్తుంది ఒక్కటే ఒక్క డేంజర్ కొద్దిగా ఉంది మరి రిస్క్ ఉంటుంది మనం పంట వేసినప్పుడు మెడిల్పు రావచ్చు గాలి దోవాణా రావచ్చు తోట ఉంటే తోట రాలిపోదా అంటే ఇవ్వడానికి గ్యారెంటీ ఇస్తాడా ఇయ్యాడు ఇది ఏంటంటే ప్రపంచ రేటు ప్రపంచ మార్కెట్ దాని మీద ఆధారపడి ఉంటుంది కాయలపాములు ఒకటే ఒక్క రిస్క్ కానీ ఇప్పటి వరకు అయితే నాకున్న సమాచారం సార్ కూడా చెప్తారు మళ్ళా తగ్గుతలేదు అనుకున్నది అనుకోండి ఈసారి అయితే ఇంకా పెరిగింది ఫిక్స్ చేసే దాన్ని కొంత మన గవర్నమెంట్ ఫిక్స్ కానీ బట్ ఎంఎస్పీ లేదు ఎంఎస్పీ లేదు ఆ ప్రపంచ మార్కెట్ దానికెళ్ళి ఏదో రకంగా ఫిక్స్ చేస్తారు వాళ్ళు డీటెయిల్గా చెప్తారు అందరు ఉన్నాడు నేను కొంచెం జలపతి ఇంటికి ఏమైనా పోలేదు కొంచెం ఛాయలేకపోతా ఒకలాంటి నాకు సోపతికి రాని ఇప్పుడే విడిచిపెట్టి పోకుని సో ఆ ఫిక్స్ ఏ రకంగా చేస్తున్నారు అనేది కూడా డీటెయిల్గా చెప్తారు నాకు కొంత అవగాహన ఉన్నది ఎంతైనా ఏ సబ్జెక్ట్ వచ్చిన వాళ్ళు వాళ్ళు చెప్తే మంచిగా ఉంటుంది నాకు ఇంత వ్యవసాయం తెలుసు కదా ఎటువంటి ఇక్కడ మాట్లాడుతున్నాడు అది అందుకే శాస్త్రవేత్తలు మా గురించి మాట్లాడుతూ ఒక ఇప్పటికీ అంత వ్యవసాయం ఉన్నానుగా దాని మీద ఉన్నా లేకుండా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా కొంతమందికి దాంట్లో భాగంగా కొన్ని విషయాలు మాట్లాడడం జరిగింది నాకు ఇక అవకాశం ఇచ్చిన మా శాస్త్రవేత్తలందరికీ ప్రభుత్వానికి ఇక్కడ ఉన్న అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముందు ముందు కార్యక్రమాలు మీరు ఎక్కడెక్కడ చేస్తున్నారో టైం టేబుల్ అంతా పంపండి ఎప్పుడు అవకాశం ఉంటే అక్కడ అక్కడ